కార్గిల్ భూభాగాన్ని ఆక్రమించుకోవాలన్నటువంటి పాకిస్తాన్ కుట్రని ఆనాడు మన భారతదేశ సైనికులు ప్రతిఘటించారు. యుద్ధం వద్దు అని చెప్పేసి ఎంతగా ప్రయత్నించినా కూడా పాకిస్తాన్ తన కుట్ర నియమాన్ని పాటించకుండా తన కుట్రను కొనసాగిస్తా ఉన్న సందర్భంలో పాకిస్తాన్ భారతదేశం సైతం యుద్ధానికి ప్రకటించింది. మే మూడవ తారీఖున ప్రారంభమైనటువంటి యుద్ధం దాదాపుగా అరవై రోజుల పాటు కొనసాగింది. ఈ యుద్ధంలో దాదాపు భారతదేశ సైనికులు ఐదు వందల ఇరవై ఏడు మంది అమరులయ్యారు. ఎత్తైన కొండల్లో, చలి ప్రాంతంలో కాళ్ళు విరుగుతున్నా, చేతులు తెగి పడుతున్నా, కంఠాలు మోగపోతా ఉన్నా కూడా భారతదేశం కోసం, మన కోసం, భారతదేశ భూభాగం ఎక్కడా కూడా ఆక్రమణ గురి కాకుండా దేశభక్తిని చాటుతూ బోలో స్వతంత్ర భారత్కి, భారత్ మాతాకి జై అని చెప్పేసి ప్రతి జవాను ఆ రోజున ప్రాణాలు తెగించి పోరాడటం వల్లే ఈ రోజున మనం ఈ దేశంలో శాంతి సౌభాగ్యాలతో ఉన్నాం. ఈ సందర్భంగా ఈ దేశం కోసం అమరులైనటువంటి సైనికులందరికీ కూడా ఈ రా దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పేసి, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ఈ రోజున విజయ్ దివస్, కార్గిల్ విజయ్ దివస్ గా జరుపుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ యొక్క అమరవీరులకు శిరసు వంచి నమస్కారాలు తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాం.